ఏం చేస్తున్నాడు వీడు చూడాలి. ఆహా, ఏం స్టైల్లో పనుకున్నాడు బా. రాజు బతుకు అంటే నీదేరా. ఏం పనుకున్నాడు చూడు దున్నపు, పని పాటలు. ఏయ్ లేరా సల్మాన్, ఎనిమిదిన్నర అవుతుంది, ఓటేసేకి రావరా? రాతంట్రా గాలి తిరులు తిరిగేది, పన్నెండు ఒంటి గంట దాకా రాకుండా ఉండేది. మాకు నిద్ర లేకుండా చేస్తాడు యాదవ్ నాకు. ఏరా రే, ఏరా రే సన్యాసి లే, ఏంట్రా నీ బాధ? నేను రాను రా ఓటు వేయడానికి, నాకు ఇష్టం లేదు. ఎందుకు బలవంతం చేస్తున్నావు? నేను నిద్రపోవాలి. అయినా ఓటు వల్ల మనకి లాభం ఏమన్నా ఉందిరా చెప్పరా? కావాలంటే నువ్వు వెళ్ళి వేసుకోపోరా, నాకు ఇష్టం లేదు, నేను రాను, బలవంతం చేయొద్దు. అదేంట్రా అట్లా అంటావు? సమాజంలో ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి, అది మన బాధ్యత. మంచి నా మంచి పరిపాలనని, మంచి నాయకుని ఎంచుకోవడమే మన లక్ష్యం. లేరా రేయ్, లేరా సల్మాన్, లేరా, ఓటేసే పోలా లేరా. పొద్దున్నే పొద్దున్నే ఏందిరా నీ పంచాయతీ? బాగా నిద్రపోకుండా చేస్తున్నావు. మన ఇంట్లో ఏమన్నా వచ్చిందిరా మనకి? ఎందుకురా వేయాలి ఓటు అట్లాంటి నాయకులకి చెప్పరా? వేసి ఏం లాభం ఇట్లాంటి వాళ్ళకి?
సర్లేరా, అన్నీ వదిలేరా, రారా ఓటేద్దు.
అందుకేరా నేను ఓటేసేకి రాను అని చెప్తాండేది.
నువ్వు చెప్పేది అన్నీ నిజాలే, కానీ మన ఓటు మనం వినియోగించుకోవడం సరైన పద్ధతిరా.
కరెక్టేరా నువ్వు చెప్పేది, కానీ ఓటు మన భవిష్యత్తు, అది అందరికీ వినియోగించుకోవాలి. మనకు న్యాయం జరుగుతుందిరా, ఓటు వేయాలి. వేయరా, రారా, వేసిరా, ఓటు వేద్దాంరా. కరెక్టే కానీ ఓటు వేయడం, క్యూలో నిలబడడం నా వల్ల కాదురా, నేను రాలేను పోరా రేయ్. సినిమా పోయినప్పుడు రిలీజ్ రోజున క్యూలో నిలబడతావు కదా, అప్పుడు లేనిది ఇప్పుడు ఓటు వేసేదానికి ఏం రా ఇబ్బంది నీకు?
సర్లే.
వేసి రారా నీ అబ్బా, రారా. బ్రతిమాలతో అంటే ఏం రా ఎక్కువ చేస్తా. వేసి ఐడెంటిటీ కార్డులు తీసుకో, ఓటేసే పోదాం. అది ఎంటర్టైన్మెంట్ రా, అందుకు క్యూలో నిలబడతాను.
అది ఎంటర్టైన్మెంట్, ఇది పనిష్మెంటా? లేచి రారా రే అబ్బా, రారా. వేరే వాళ్ళందరూ వస్తున్నారు చూడు, మన ఫ్రెండ్స్ అందరూ అందరూ ఓటేస్తున్నారు. నువ్వు లేచి రారా, ఓటేద్దు. ఓసే నా మీద నమ్మకంతోనే రారా రేయ్. నీ మీద నమ్మకంతో వస్తున్నా రేయ్. మళ్ళీ బలవంతం చేయొద్దు ఈసారి రాకపోతే. అలాగే లేరా, రా.
రారా రారా, ఎలాగో వస్తాను ఓటేసేయి.
ఇల్లు గ్యారెంటీగా వస్తుంది కదరా,
ఇల్లు నీ మీద నమ్మకంతో వస్తున్నా, రాకపోతే నీకు చెప్తా రేయ్.
నీ మీద నమ్మకంతో వస్తున్నా.
ఏంట్రా తొందర, ఉండరా రేయ్.
ఉండరా, ప్యాంట్ అన్నా వేసుకొని సన్యాసియా. రారా రే, వస్తాను ఉండరా. ఎందుకురా నా తలకాయ తినేస్తావురా సన్యాసి. ఓటు మన భవిష్యత్తు, ఓటు హక్కు అందరిది వినియోగించుకోండి. ఓటు హక్కు మన బాధ్యత.
మళ్ళీ వీడియో కూడా తీయాలరా నీకు, చెప్పరా తొందరగా.
ఓటు హక్కు అనేది మన బాధ్యత. అందరం కలిసి ఓటేద్దాం, మంచి నాయకుడిని ఎన్నుకుందాం.
మంచి నాయకుడిని, మంచి పరిపాలనని ఆలోచించి ఓటేయండి.
ఇట్లు బాబా సల్మాన్.
ఓటు హక్కు.